మనం ఇప్పుడు భగవద్గీతలోని మొదటి అధ్యాయంలోని 21 నుంచి 25 వరకు ఈ 5 శ్లోకాల అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయి, మనం వీటిని ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయాలను ఇక్కడ మనం తెలుసుకుందాం. మనం ఇప్పుడు 21, 22 ఈ రెండు శ్లోకాల అర్థాన్ని తీసుకుంటే అర్జునుడు శ్రీకృష్ణుడితో అంటున్నాడు, అచ్యుత, నేను ఎవరితో యుద్ధం చేయాలి, నా ఎదురుగా ఎవరెవరున్నారు అనే విషయాలను తెలుసుకోవాలనుకుంటున్నా చెప్పి శ్రీకృష్ణుణ్ణి అడుగుతున్నాడు. అంటే ఇది అర్జునుడు తన ఆలోచనల్లోకి వెళ్ళి తన ధైర్యాన్ని కోల్పోబోతున్నాడు అనడానికి మొదటి సంకేతం. ఎలా అంటే అర్జునుడు అడుగుతున్నాడు, నేను యుద్ధానికి వచ్చాను, కానీ నేను ఆయుధాన్ని ఎవరి మీద ఎత్తబోతున్నాను, ఎవరితో యుద్ధం చేయబోతున్నాను అనే విషయం నాకు అర్థం కావడం లేదు. నేను వారిని చూసి నేను ఎవరితో యుద్ధం చేయబోతున్నానో తెలుసుకోవాలనుకుంటున్నాను. అంటే ఇక్కడ అర్జునుడు అందరూ నా వాళ్ళే అని కొంచెం ఎమోషనల్గా ఆలోచించి ఇలా అడుగుతున్నాడు. అంటే మన జీవితంలో కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను మన ఎమోషనల్ పై ఆధారపడి తీసుకోవద్దు. మనం ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునేటప్పుడు మన భావోద్వేగాలను పక్కన పెట్టి, మన ఎమోషన్స్ అన్నిటినీ పక్కన పెట్టి స్పష్టమైన ఆలోచనలతో మనం స్పష్టమైన నిర్ణయాలను తీసుకోవాలని చెప్పడమే ఈ శ్లోకం యొక్క అర్థం. నువ్వు ఎవరితో పోరాడుతున్నావు, నువ్వు దేనికోసం పోరాడుతున్నావు అనే ఈ రెండు ప్రశ్నలు మన జీవితాన్ని మార్చే. ఎవరి కోసం కష్టపడుతున్నావు, ఎవరి కోసం త్యాగం చేస్తున్నావు, నీ పోరాటంలో న్యాయం ఉందా, లేక నువ్వు అహంకారంతో ఈ పోరాటాన్ని కొనసాగిస్తున్నావా, అసలు ఈ పోరాటం మనకు అవసరమా? ఇలాంటి ఆలోచనలన్నీ మనని అయోమయంలో పాడేస్తాయి. ఇప్పుడు ఇలా ఆలోచించే స్థితిలోనే అర్జునుడు ఉన్నాడు. ఇక 23వ శ్లోకంలో ధృతరాష్ట్రుని దుర్బుద్ధి వల్ల ఈ యుద్ధం చేయాలని వచ్చిన వారిని నేను చూడాలి, ఎవరి మీద నా బాణాలు పయనించబోతున్నాయి, పడబోతున్నాయి అనే విషయాన్ని నేను తెలుసుకోవాలి అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడుగుతున్నాడు. ఇక్కడ అర్జునుడు సమస్య మూలాన్ని గుర్తించి చెప్తున్నాడు. ధృతరాష్ట్రుడి అంధత్వం, మోహం, లోభం కారణంగానే యుద్ధం అనేది జరిగే స్థితికి వచ్చింది. అంటే యుద్ధానికి మూలం అతని ఆలోచన సరిగా లేకపోవడమే. కాబట్టి యుద్ధానికి మూల కారణం ధృతరాష్ట్రుడే. అంటే మన జీవితంలో కూడా ప్రతి సమస్యకు ఒక మూల కారణం ఉంటుంది. మనకు సమస్య మనకు బాధను కలిగించే వ్యక్తులు కాదు. మనకు సమస్య వారి ఆలోచనలు మన అసలు సమస్య. ఎవరో మనం బాధపడేలా ప్రవర్తిస్తున్నారు అంటే వారి మనసులో మనపై ఉన్న కోపం అందుకు కారణం. ఎవరో మనకి ద్రోహం చేస్తున్నారు అంటే వాళ్లకు మనపై ఉన్న అసూయ కారణం. ఎవరో మనని అవమానిస్తున్నారు అంటే వారికి వారిపై ఉన్న ఇన్సెక్యూరిటీ కారణం. అంటే మనం మనకు ఏదో అపకారం చేసిన వ్యక్తిని కాదు, వారి వెనుక ఉన్న లోపాన్ని, కోపాన్ని అర్థం చేసుకోగలగాలి. అప్పుడు మనకు మన సమస్యను పరిష్కరించడం సులువవుతుంది. కాబట్టి ప్రశాంతమైన మనసు సమస్యను లోతుగా చూస్తుంది, లోతుగా ఆలోచించడం మొదలు పెడుతుంది. ఇక 24, 25 శ్లోకాల అర్థం. అర్జునుడు అలా అడిగాక శ్రీకృష్ణుడు రెండు సైన్యాల మధ్య రథాన్ని నిలిపాడు. అలా రెండు సైన్యాల మధ్య రథాన్ని నిలిపి భీష్ముడు, ద్రోణులను మరికొంతమంది వీరులను చూయిస్తూ, అర్జున చూడు, నీ ఎదుటుగా ఉన్న వీళ్ళందరూ కూడా కౌరవులే, నువ్వు వీరితోనే యుద్ధం చేయవలసింది అన్నట్టుగా అర్జునునికి చెప్పాడు. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడు తనలో దాచిన తన బలహీనతను అర్జునుని ముందుకి తెచ్చాడు. అంటే అర్జునుడు అందరూ నా వాళ్ళే అని ఒక రకమైన ఎమోషనల్ ఫీల్లో ఉన్నాడు. కాబట్టి అర్జునుని మనసులోని దుఃఖాన్ని బయటకు తీయడానికి రెండు సైన్యాల మధ్య రథాన్ని నిలిపి వీరులందరినీ చూయిస్తున్నాడు. మన జీవితంలో కూడా కొన్నిసార్లు ఇలాగే జరుగుతుంది. మన జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు మన బలహీనతను బయటకు తీస్తాయి. మనలోని కొన్ని నిస్సహాయ క్షణాలు మన అసలు మనసును బయట పెడతాయి. ఇవి బాధ కలిగించేలా మనకు అనిపించినా ఇవే పరిష్కారానికి మొదటి మెట్టు, మొదటి అడుగు. ఇలా అంటే శ్రీకృష్ణుడు మొదటగా అర్జునుని దుఃఖాన్ని కనిపించేలా చేసి, తన బలహీనతను కనిపించేలా చేసి ఇప్పుడు అర్జునుడికి చికిత్స చేయడానికి సిద్ధపడుతున్నాడు. ఇక మనం ఇప్పటి వరకు చెప్పుకున్న 21 నుంచి 25 శ్లోకాల అర్థాలను ఒక రెండు మాటల్లో చెప్పుకోవాలి అంటే, యుద్ధం ముందు పరిశీలన అనేది, అర్జునుడిక్కడ పరిశీలించడం అనేది మన జీవితంలో మన నిర్ణయానికి ముందు మన ఆలోచన స్పష్టంగా ఉండాలి అని. కాబట్టి మనం ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు సమస్య మూలాన్ని చూడాలి, అంతేగాని సమస్య సృష్టించిన వ్యక్తినో సమస్యకు కారణాన్నో వెతకకూడదు. సమస్య మూలాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. కృష్ణుడు రథాన్ని మధ్యలో ఉంచడం అంటే మనలోని కొన్ని బలహీనతలు మన సమస్యను ఇంకా జటిలం చేస్తాయి. కాబట్టి మనం మన బలహీనతలను గుర్తించి వాటి నుంచి భయపడగలగాలి. అప్పుడే మనం దేన్నైనా ధైర్యంగా ఎదుర్కోగలం. ఈ 5 శ్లోకాలు వాటి అర్థాలు మీకు నచ్చాయనుకుంటూ మరో 5 శ్లోకాలతో మరో ఎపిసోడ్లో కలుద్దాం.